హలో అండి, ముందు రోజు ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడైతే ఇలా దోశ చేశాను, మా పాప అడిగిందని. రెగ్యులర్గా చేసుకునే దోశల కంటే కూడా ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో మిగిలిపోయిన పెరుగుండే అందులో కొద్దిగా బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని కలుపుకొని, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నా, పెరుగు సరిపోలేదని చెప్పేసి. తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా షుగర్ యాడ్ చేసిన. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇంకా మెత్తగా రావడం కోసం దోశలకి ఇందులో నేను కొద్దిగా అటుకులు నానబోసాను. హాఫ్ కప్ అంత అటుకులు నానబెట్టుకొని ఇవి మెత్తగా అవ్వగానే రెండు కలిపి గ్రైండ్ చేసుకొని ఇందులో కొద్దిగా ఈనో యాడ్ చేసిన, కొద్దిగా దోశలు పొంగుతాయని చెప్పేసి. ఈనో లేదంటే వంట సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా పిండిని కలుపుకొని దోశలు వేసుకుంటే మనకి మెత్తటి స్పాంజ్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇది టమాటా చట్నీలో అయినా పల్లి చట్నీలో అయినా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో ఇన్స్టెంట్ రెసిపీస్ మన ఛానల్లో చేస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.